సైబర్ క్రైమ్ గురించి ప్రజలు ప్రతిసారి చెప్తున్నా ప్రభుత్వం కూడా కాలర్ ట్యూను పెట్టి ఎవరు కూడా కొత్త వ్యక్తులు మాట్లాడినప్పుడు జాగ్రత్తగా ఉండండి, మీ సమాచారం ఎలాంటి సమాచారం కూడా ఇవ్వద్దండి పదే పదే చెప్తున్నా కూడా మళ్ళీ ప్రజలు వారి మాటలనే నమ్మి మోసపోతున్నారు, డబ్బు పోగొట్టుకుంటున్నారు. దయచేసి ఎవరైనా కూడా ట్రేడింగ్ అని కానీ, మీరు డబ్బు పెడితే ఇంత డబ్బు పెడితే ఇంత డబ్బు వస్తుందని కానీ, లేదా మీకు జాబ్స్ ఇప్పిస్తామని కానీ, లేదా మీకు బ్యాంక్ లింక్ చేయాలని కానీ, ఇలా రకరకాల మోసాలతో మీకు మంచి మంచి మాటలు మాట్లాడి మీ యొక్క సమాచారాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి అలాంటి వాటిని నమ్మద్దండి, అనవసరంగా డబ్బు పోగొట్టుకోవద్దండి. ఒకవేళ అలాంటిది ఏదన్నా ఉంటే పొరపాటున ఎక్కడన్నా ఏదన్నా సమాచారం ఇచ్చినట్లయితే ఇమ్మీడియట్గా వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసి మీ యొక్క సమాచారాన్ని తెలిపినట్లయితే వెంటనే ఆ డబ్బు పోకోకుండా నిలబెట్టడం జరుగుతుంది. అలా కాకుండా మీరు రెండు రోజులకో మూడు రోజుల తర్వాత మీరు సమాచారం ఇచ్చినట్లయితే అప్పటికి అమౌంట్ డ్రా అయిపోయి ఉంటుంది, మీకు డబ్బులు రావడము కష్టమవుతుంది. కాబట్టి దయచేసి ఫస్ట్ ఎలా ఇలాంటి వాటికి గురి కావద్దని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎవరున్నా కూడా దయచేసి మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, అదిగాక మీ పిల్లలకి మనం పదే పదే ఈ విషయాలు మనం చెప్పుకోవాలా. ఎందుకంటే ఒకరికి తెలిసింది ఇంకొకరికి తెలియకుండా ఉండొచ్చు. కాబట్టి ఇలాంటి సమాచారాన్ని అందరికీ కూడా షేర్ చేస్తే.